జీవవాక్యము, the word of life.
దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభనామంలో నా హృదయపూర్వక వందనాలు, దైవాశీస్సులు పలుకుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి అనుదిన వాగ్దానంలో భాగంగా పరిశుద్ధ లేఖన భాగంలో నుండి యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుకుందాం. 19వ వచనం, వారు నీతో యుద్ధము చేతురు గాని నీ పైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. దేవుడి పరిశుద్ధ వాక్యము మనం గ్రహించినట్లుగా, ఈ వాగ్దానం మన బ్రతుకులో నెరవేరినట్లుగా కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న లేఖన భాగంలో మరి ప్రభువారు మనందరికీ రోజు ఒక వాగ్దానం చేస్తూ ఉన్నారు. వారు నీతో యుద్ధము చేతురు గాని నీ పైన విజయము పొందజాలరు. ఎంత అద్భుతకరమైన, ఆదరణకరమైన, సంతోషకరమైన మాట ప్రియ దేవుని బిడ్డలారా. ఈనాడు చాలా మంది మనతో యుద్ధం చేస్తూ ఉన్నారు. చాలా మంది ఆ కుటుంబ విషయంలో కావచ్చు, బంధువుల విషయంలో కావచ్చు, లేదా ఉద్యోగం విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, పని పాటల విషయంలో కావచ్చు, ఈ లోకరీతిన అనేక విషయాల్లో మన మీద చాలా మంది యుద్ధం చేసిన పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నాయి. అలాగే ఎదురవుతున్న పరిస్థితుల్లో ఉన్న వారందరిని ఉద్దేశించి దేవుడు అంటూ ఉన్నాడు, నీ పైన యుద్ధం చేయవారు లేదా నీ పైన వారు విజయము పొందజాలరు. ఎంత అద్భుతకరమైన మాట కదా. అయితే ప్రియులారా, ఈ వాగ్దానాన్ని మనం ఇలాగున చేపట్టి ముందుకు వెళ్ళడం మంచిదే గాని అసలు ప్రభువారు ఎవరిని ఉద్దేశించి మాట మాట్లాడాడో కూడా ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ అంటూ ఉన్నాడు, వారు నీతో యుద్ధము చేతురు గాని అన్నాడు. ఎవరు వారు? ఒకసారి మనం ఆలోచన చేస్తే ఆ పై వచనం 18వ వచనాన్ని మనం చదువుకుంటే మనకు అర్థమవుద్ది ప్రియులారా. యూదా రాజుల యొద్దకు గాని, ప్రధానుల యొద్దకు గాని, యాజకుల యొద్దకు గాని, దేశ నివాసుల యొద్దకు గాని, ఈ దేశమంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లు ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో యిర్మీయా భక్తుడితో దేవుడు చెప్తున్న మాట ఎవరిని ఉద్దేశించి అనంటే ఇస్రాయేలీల్లోని లేదా యోధా ప్రధానులు లేదా యోధా రాజుల గురించి, తర్వాత యోధా ప్రధానుల గురించి, యోధా దేశములున్న యాజకుల గురించి, యోధా దేశ వాసుల గురించి మాట్లాడుతున్నాడు ప్రభువారు. అవును, వారు ఎందుకు యిర్మీయాతో యుద్ధం చేస్తారు? ఇది ఇక్కడ ప్రశ్న అన్నమాట. ఈనాటి మన అంశం ఇక్కడ ప్రారంభమవుతుంది. దేవుని ప్రజలు అని పిలువబడుతున్న యూదులు, ఇశ్రాయేలీయులైన వారు లేదా ఇశ్రాయేలీయులైన వారు యిర్మీయాతో ఎందుకు యుద్ధం చేస్తారు అని అంటే, ఇశ్రాయేలీయులని పిలువబడుతున్న లేదా యూదులను పిలువబడుతున్న దేవుని ప్రజలు దేవుని మార్గమును తప్పి తిరుగుతూ ఉన్నారు. దేవుడు చెప్పిన కట్టడలను మీరి ఉన్నారు. దేవుడు ఉండమన చెప్పిన విధంగా ఉండకుండా వారికి అనుకూలంగా వారి ఇష్ట ప్రకారం నడుస్తున్న పరిస్థితులు దేవునికి ఈ యొక్క ఇశ్రాయేలు జనాంగము లేదా యూద జనాంగము ప్రవర్తిస్తున్న విధానాన్ని బట్టి వారిని ఖండించడానికి, వారిని సరిచేయడానికి, వారిని సక్రమైన మార్గంలో నడిపించడానికి, వారు అలా ఉండటం వలన వచ్చే నష్టం ఏంటో తెలియజేయడానికి యిర్మీయా భక్తుని దేవుడు ఏర్పాటు చేసుకుని వారి దగ్గరికి పంపిస్తే వారంట యిర్మీయా మీదకి యుద్ధం చేయడానికి వస్తారంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలు దారి తప్పినప్పుడు దేవుడు ఏర్పాటు చేసిన దైవజనుడు లేదా ప్రవక్త లేదా దీర్ఘదర్శి వెళ్ళినప్పుడు వారందరూ కూడా మాటని విని దేవుని వైపు, దేవుని మాట వైపు మరలాలి. కానీ వారంట దేవుని సేవకుడైన యిర్మీయా మీదంట యుద్ధమునకు వస్తారంట, యుద్ధమునకు వస్తారంట. అసలు యుద్ధానికి వెళ్ళేది ఎవరి మీదకి? శత్రువు మీదకి. కానీ యిర్మీయాని వారు శత్రువులా చూస్తారని ప్రభు వారు చెప్తూ ఉన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నువ్వు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మార్గములో, దేవుని చిత్త ప్రకారం, దేవుని కట్టడ ప్రకారం నడుస్తూ ఉన్నప్పుడు, అగో దేవుని ప్రజలు ఎవరైతే దారి తప్పి, దేవుని ప్రజలు ఎవరైతే దేవుని చిత్తానుసారంగా కాకుండా తమ ఇష్టానుసారంగా నడుస్తున్నప్పుడు, దేవుడు పెట్టిన నియమ నిబంధనలు విడిచిపెట్టి దారి తప్పి తొలగిపోతున్న వారి దగ్గరికి ప్రభు వారు నిన్ను ప్రేరేపించి నడిపించినప్పుడు తప్పకుండా వారు కూడా నీ మీదకి యుద్ధానికి వచ్చే పరిస్థితులు ఉంటాయి. వారు నీ మీద ఎదురుదాడి చేసే పరిస్థితులు ఉంటాయి. వారు నిన్ను ఆటంకపరిచే పరిస్థితులు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో నువ్వు భయపడవలసిన అవసరం లేదని ఈరోజు వాగ్దాన పూర్వకంగా దేవుడు మాట్లాడుతున్నాడు మనందరితో. ఆనాడు దారి తప్పిన యూదా ప్రజలందరూ కూడా, రాజు మొదలుకొని ప్రధానులు, యాజకులు, దేశ నివాసులందరూ దారి తప్పుతున్నప్పుడు వారిని సక్రమైన మార్గంలో నడిపించడానికి యిర్మీయా వెళ్తే, యిర్మీయాని శత్రువుగా చూసి వారు యుద్ధం చేసిన ఒక శత్రువు మీదకి యుద్ధానికి ఎలా వెళ్తారో అలాగా యిర్మీయా మీకు వస్తారని చెప్తున్న దేవుడు ఈరోజు నిన్ను మీద కూడా, నా మీద కూడా, మన మీద కూడా దేవుని చిత్తానుసారంగా వెళ్ళి దారి తప్పిన వారిని ఖండిస్తూ, వారిని హెచ్చరిక చేస్తూ, వారిని సరిచేస్తున్న సమయంలో వారు మన మీదకి శత్రువులుగా లేకపోతే వ్యతిరేకులుగా, మనల్ని తక్కువ వారుగా చూస్తున్న పరిస్థితులు ఎదురయ్యే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మనం కంగారు పడవలసిన అవసరం లేదు. వారు మన మీదకి యుద్ధానికి వస్తారు కానీ మన మీద విజయం సాధించలేరు. మనకే విజయం దేవుడిస్తాడు. ఎందుకోసం అంటే వారందరినీ నడిపించడానికి, వారందరినీ సక్రమైన మార్గంలో నడిపించడానికి దేవుడు మనకు ఆ కృపనిచ్చాడు కనుక. ప్రియ దేవుని బిడ్డలారా, మన విషయాన్ని చేపడదాం, ఈ విషయాన్ని గుర్తుపడదాం. అంతేగాని నేను దేవుని మార్గంలో నడుస్తున్నాను, దారి తప్పిన వారి దగ్గరికి వెళ్ళి నేను చెప్తే వారు నా మాట వింటారు, వారు నా మాటకు లోబడతారు, వారు నా మాట విని దేవుని వైపు వచ్చేస్తారు అని అనుకుంటాం. నీ పొరపాటు. రావడమేమో కానీ ఎదురు తిరగటం ఎక్కువ అవుతుంది. నీ మీద యుద్ధం చేసినంత పరిస్థితి వారు వచ్చేస్తారు. ఆ పెద్ద నీతిమంతుడు వచ్చేవాళ్ళే, మేము నడిచాం ఒకప్పుడు మార్గంలో, ఇప్పుడు మేము నడుస్తున్నది కరెక్ట్ అని అంటా ఉంటారు. అలాంటి వారి పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు. యిర్మీయాకి ఎలాంటి పరిస్థితులే వస్తాయి, అయినా వారు నీ పైన విజయం సాధించరు అని దేవుడు యిర్మీయాకి ఎలాగైతే వాగ్దానం చేస్తున్నాడో ఈరోజు మనకు కూడా అలాగే వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. అవును, దేవుని ప్రజలైన యూదులు లేదా ఇశ్రాయేలీలు దేవుని బిడ్డ అయిన యిర్మీయా వెళ్ళి చెప్తున్నప్పుడు ఎందుకు వారు యుద్ధానికి రావాలి అని అంటే, వారిని దారి తప్పించి సక్రమైన మార్గంలో దేవుని మార్గంలో నడవకుండా దారి తప్పించిన దుష్టుడు, దుర్మార్గుడు, ఆది నుండి అబద్ధికుడు, దేవునికే శత్రువుగా ఉన్నవాడు ఒకడు ఉన్నాడు. వాడు సాతానుగాడు. వాడు దేవుని ప్రజలైన దేవుని ఇశ్రాయేలీలను, యూదులను దేవుని మార్గం నుండి తప్పించాడు. వీరు వారందరూ కూడా లేదా యూదులందరూ కూడా దుష్టుని చేతుల్లో బందీలైపోయారు. వారి మనస్సులు దుష్టుని ఆధీనంలోకి వెళ్ళినాయి. కాబట్టి దేవుని మార్గం గురించి స్పష్టంగా చెప్పడానికి యిర్మీయా భక్తుడు వెళ్తే శత్రువుగా చూసే విధంగా సాతాను గాడే చేశాడు. ఎందుకంటే వాడే శత్రువు కదా దేవునికి. అలాగే ఈనాడు చాలా మంది దారి తప్పిన దేవుని పిల్లలను పిలువబడుతున్న వారు నువ్వు వెళ్ళి హెచ్చరిక చేస్తున్నప్పుడు నీకు శత్రువులుగా నీ మీద యుద్ధానికి వస్తూ నీకు వ్యతిరేకంగా ఉంటున్నప్పుడు నువ్వు కంగారు పడొద్దు. వారు కాదు నీకు శత్రువులు, వారి మీద ఉండి నీకు వ్యతిరేకంగా పనిచేస్తున్న అసలైన శత్రువు దుష్టుడు, దుర్మార్గుడు, ఆది నుండి అబద్ధికుడైన సాతానుగాడు. సో దేవుని బిడ్డలారా, కంగారు పడవద్దు. నువ్వు దేవుని మార్గంలో నడువు, దేవుని సన్నిధిలో మోకరిల్లు, దేవుని పాదాలు పట్టుకో, ప్రార్థన చేయి, దేవుడు నీకు అప్పగించిన దాంట్లో ముందుకు సాగు. తప్పకుండా నీ పైన ఎవరికి విజయం సాధించకుండా నీ మీద యుద్ధం చేసే వారందరూ ఓడిపోయేటట్టుగా చేసి సాతానుగాడే సిగ్గుపడేటట్టుగా నిన్ను చేసి నిలబెట్టడము దేవుని పని, దేవుని చిత్తము, అదే దేవుని యొక్క కార్యము. ఈ విషయాన్ని గుర్తుపడదాం. మనమందరం కూడా యిర్మీయా వలె దేవుని మాటను చేపట్టి మనం ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఫలింపచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రేమ కలిగిన యేసయ్య, కృపామయుడా, నీకు వందనాలు. మాకు మీరు తెలియజేసిన నీ అమూల్యమైన మాటను బట్టి వందనాలు. విన్న మాట ప్రతి ఒక్కరు హృదయములో ఫలింపచేయండి ప్రభువా. దేవుని ప్రజలైన వారిని దారి మళ్లించి దేవునికి శత్రువులుగా, దేవుని చిత్త ప్రకారం నడిచే వారికి శత్రువులుగా దుష్టుడే చేస్తూ ఉంటాడు. కనుక మేము అయ్యా దేనికి భయపడవద్దు. నీ చిత్త ప్రకారం నడిచేటప్పుడు, నీ చిత్త ప్రకారం గద్దించేటప్పుడు, హెచ్చరిక చేసేటప్పుడు దేవా నీ బిడ్డలని పిలువబడుతున్న వారే నీకు శత్రువులుగా లేదా నీ బిడ్డలకు శత్రువులుగా యుద్ధం చేసే పరిస్థితులు వస్తున్నా వారు మా మీద ఎంత మాత్రం విజయం సాధించలేరు. ఎందుకంటే వారిని అలాగూ ప్రేరేపించి సక్ర మార్గము నుండి దుష్ట మార్గంలోకి మళ్లించిన దుష్టుడు అయ్యా అపజయం పొందాడు కనుక విజయం మాకే వరించబోతుందయ్యా. నీకు వందనాలు. ఈ మాటను గ్రహించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని, మా మీద ఎవరు యుద్ధం చేసినా మా మీద వారు జయం సాధించలేరు, విజయం మాది అని మీరు ఈరోజు మాతో మాట్లాడినందుకై నిండు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరల రేపటి అనుదిన వాగ్దానంతో కలుసుకుందాం. స్టే ట్యూన్ జీవ వాక్యము, the word of life. ప్రభు కృప మనతో ఉండును గాక. ఆమేన్.